ఆకాశం తాకే నీ ఆక్రందనలు మనసారా వినువారెవరు? నిట్టూర్పున నలిగే నీ గుండెల దిగులు సవరించే మనవారెవరు? కళమారుతున్న జీవితం కలతలోకి జారెనా, కలలు కన్న కనులకు నీటి చెమ్మ తగిలెనా, వెలుతురైన ప్రతిదినం చూపుతోంద వేదన, అందమైన బతుకున అలజడి చలరేగనా. ఏమిటి నీ పాపం, ఏమిటి నీ నేరం, చీకటి ముసిరిందే చిటికెల్లోనా, తీరదు నీ శోకం, మారదు ఈ లోకం, తరములు ఎన్నైనా నీ ఆకాశం తాకే నీ ఆక్రందనలు మనసారా వినువారెవరు?
ప్రెసిడెంట్ మహిళా వైద్యురాలి పైన అత్యంత పాశవికంగా దాడి చేసి అనేక మంది అత్యాచారం చేసి అమానుషంగా హత్య చేసినటువంటి నేపథ్యంలో Indian Medical Association, Junior Doctors Association, Medical Students Network, Nursing Association, మొత్తం గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్ దేశవ్యాప్తంగా గత కొన్ని రోజులుగా నిరసన తెలియజేస్తున్న విషయం మీకు తెలిసిందే. ఈ నేపథ్యంలో స్వాతంత్ర దినోత్సవానికి ముందు రోజు అర్ధరాత్రి ఏడు వేల మంది రౌడీ మూకలు ఆర్జీకర్ ఆసుపత్రిలో ఈ సంఘటనపై నిరసన తెలియజేస్తున్నటువంటి వైద్యులపైన, వైద్య విద్యార్థులపైన దాడి చేసి మొత్తం అంతా ధ్వంసం చేసినటువంటి నేపథ్యంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఈ రోజు పదిహేడవ తేదీ ఉదయం నుండి పద్దెనిమిదవ తేదీ ఉదయం వరకు ఇరవై నాలుగు గంటల సేపు అత్యవసర సేవలు మినహాయించి దేశవ్యాప్తంగా వైద్య సేవలు అన్నింటినీ కూడా నిలిపివేయాలని పిలుపునిచ్చింది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వంద శాఖలలో ఉన్నటువంటి ఇరవై ఒక్క వేల మంది IMA సభ్యులు, ప్రభుత్వ వైద్యులు, జూనియర్ డాక్టర్స్, వైద్య విద్యార్థులందరూ కూడా ఈరోజు రోడ్డు మీదకి రావడం జరిగింది. న్యాయం కోరుతూ మేము చేస్తున్నటువంటి డిమాండ్లు, ఈ కేసులో ఎవరైతే నిందితులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తున్నాము. అదేవిధంగా మా న్యాయమైనటువంటి డిమాండ్లకి ప్రజల నుండి, ప్రజా సంఘాల నుండి, అన్ని రాజకీయ పక్షాల నుండి కూడా మేము మద్దతు పడుతున్నాం. మీకు రక్షణ కమిటీ, మీకు వైద్య చేసి మీ జీవితాలను కాపాడే వైద్యులు కాపాడుకోవాల్సిన బాధ్యత సమాజం మీద ఉన్న ఈ సందర్భంగా గుర్తిస్తూ వైద్యుల ఐక్యత వర్ధిల్లాలి. వైద్యుల ఐక్యత, వైద్యుల ఐక్యత.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.